Hello friends, welcome to my channel G D M A Fashions. ఇది చాలా పల్చటి క్లాత్ అనమాట. అంటే శారీ అనేది ఎంతలా జారిపోద్ది అంటే అంతలా జారిపోద్ది. కానీ అటువంటి క్లాత్ కూడా చూడండి, ఒక బౌల్ లాగా మనము డాట్స్ అనేది కరెక్ట్గా వేస్తే నిలబడిపోయే అంత బౌల్లో ఉంటుంది అనమాట. ఆ డాట్స్ అనేది పర్ఫెక్ట్ వేలో వేయాలంటే మీరు ఎప్పుడైనా సరే ఫస్ట్ మార్కింగ్ చేసేసుకోవాలి. క్లాత్ అనేది చూడండి, అసలు చాలా పలచన అనమాట. మీకు దీనికి ఫాల్ వేసి చూపిస్తాను ఎంత పలచన అంటే చాలా లైట్ వెయిట్ శారీ అనమాట. డాట్స్ అనేది పర్ఫెక్ట్ వేలో వేయాలి అంటే చూడండి, షోల్డర్ దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్ పొడవు పదమూడున్నర ఇంచీలు, మీడియం సైజుకి ఇలా సరిపోద్ది. డాట్ యొక్క వెడల్పు రెండున్నర ఇంచులు, పొడవు రెండున్నర ఇంచీలు, సైడ్ డాట్ రెండున్నర ఇంచులు. అన్ని కొలతలు వేసాను. ఎక్కువ టైం అనేది లాగింగ్ చేయట్లేదు, చాలా తక్కువ టైంలోనే చెప్తున్నాను. మార్కింగ్ వేసుకున్నారు కదా మీరు డాట్, ఆ డాట్ని కరెక్ట్గా ఎలా అయితే మార్కింగ్ ఉందో అలా ఫోల్డింగ్ చేసుకొని ఈ చివరికి చూడండి, ఇది చాలా పల్చటి క్లాత్ కాబట్టి లైనింగు ఒరిజినల్ క్లాత్ కలిపి పట్టుకోవాలి డాట్ చివరి వైపున, అప్పుడు కరెక్ట్గా వస్తుంది అనమాట. లేదంటే ఒరిజినల్ క్లాత్ పక్కకు వెళ్ళిపోద్ది. అది చూసుకొని డాట్ అనేది వేసుకోండి. ఇలా రెండు సార్లు కుట్లు అనేది వేసేయండి. ఒక్క డాట్ వేయగానే మీకు తేడా అనేది తెలిసిపోద్ది, ఎంత షార్ప్గా వచ్చింది అనేది. ఎంత పల్చటి క్లాత్ అయినా సరే మెయిన్ డాట్ కరెక్ట్గా పడ్డదంటే ఇంకా మరి తిరిగి ఉండదు అనమాట. కాబట్టి నేను ఎప్పుడు మెయిన్ డాట్కి మార్కింగ్ అనేది కంపల్సరీ వేస్తానండి. మార్కింగ్ వేయకుండా అయితే ఉండదనమాట. మ్యాక్సిమం మార్కింగ్ వేస్తాను నేను. అప్పుడు మనకి తెలియకుండానే ఒక్కొక్కసారి మార్కింగ్ వేయకపోతే పక్కకు వేసేస్తాం అనమాట. అలా కాకుండా మార్కింగ్ ఉంటే పర్ఫెక్ట్ వేలో వచ్చేస్తుంది. అందుకోసం ఖచ్చితంగా మార్కింగ్ వేసుకోండి. మెయిన్ డాట్ వేయగానే మీకు తేడా తెలిసిపోయింది కదా. ఇప్పుడు సైడ్ డాట్, చంక దగ్గర డాట్ వేయగానే ఇంకా బాగా లేచినట్టుగా కనిపిస్తుంది అనమాట ఫ్రంట్ షేప్ అనేది. చూడండి, సైడ్ డాట్ ఒకటి వేసాను. ఇప్పుడు చంక దగ్గర డాట్ కూడా ఆల్రెడీ మార్కింగ్ ఉంది కాబట్టి లైనింగ్ ఒరిజినల్ కలిపి కరెక్ట్గా పట్టుకుంటాను అనమాట. మీరు చంక దగ్గర డాట్ కరెక్ట్గా మార్కింగ్ చేశారనుకోండి, చంక దగ్గర కొంతమందికి వేసిన తర్వాత ఎక్కువ తక్కువలు వస్తాయి అనమాట. అలా రాదు. మీరు కరెక్ట్గా మార్కింగ్ చేస్తే అలా రాదండి. మీరు కరెక్ట్గా కట్ చేస్తే ఎక్కువ తక్కువలు ఏం రాదనమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, కరెక్ట్గా వస్తుంది అనమాట. ఎక్కువ తక్కువలు వచ్చే సమస్య ఉండదు చంక దగ్గర డాట్ అనేది. చూసారా, ఇలా ఫ్రంట్ మూడు డాట్లు వేయగానే ఎంత బాగా షేప్ అనేది వచ్చిందో, ఒక బౌల్లా ఉంటుంది అనమాట. ఇలా డాట్ వేసిన తర్వాత కూడా చెస్ట్ దగ్గర లూజ్ అనేది ఏమాత్రం తేడా రాకూడదు. లైనింగ్ అటాచ్ చేసుకునేటప్పుడు కూడా లాగినట్టుగా అటాచ్ చేస్తారు, అసలు అలా చేయకూడదు. చూడండి, చెస్ట్ అనేది తొమ్మిది ఇంచులు కరెక్ట్గా ఫ్రంట్ వైపున సరిపోయింది. ఎప్పుడైతే మీరు ఇలా కరెక్ట్గా చెస్ట్ ఎంతైతే కట్ చేశారో ఫ్రంట్ వైపున కుట్టిన తర్వాత కూడా చెస్ట్ అంతే వస్తుందో అప్పుడు మీకు ఫ్రంట్ వైపున ఉగ్గులు రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. నీట్గా షేప్ అనేది మీరు షేప్ చూస్తేనే చెప్పచ్చు ఒక బౌల్లో నీట్గా వచ్చిందని, జారిపోయే క్లాత్ అయినా సరే. నేను చెప్పిన టిప్స్ పాటించండి, మీకు కూడా పర్ఫెక్ట్గా కరెక్ట్గా వస్తుంది. Thank you thank you for watching.